హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మేము దుర్గమ్మకి చేస్తా ఉన్నాము. దుర్గమ్మకి ఎప్పుడు చేసినా కూడా కోడి పిల్లతో చేస్తూ ఉంటాం అనమాట. ఇక చూడండి, ఇప్పుడే జడితిచ్చింది అనమాట. కలశాఖ పోసిన వాళ్ళే కలశాఖ పోసినాక జడితిచ్చిన తర్వాతనే మేక పిల్లని మొక్కుతా, మేక పిల్లని మొక్కినప్పుడైనా కోడి పిల్లని మొక్కినప్పుడైనా జడితిచ్చిన తర్వాతనే మేము కోయడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట.
నీ దండం పెట్టు.
ప్రతి సంవత్సరం ఖచ్చితంగా పిల్లల ఆరోగ్యాలు, మా ఆరోగ్యాలు, అందరి ఆరోగ్యాలు మంచిగా ఉండాలని చెప్పేసి
ఓకేనా? మంచిగా ఉండాలి, పట్టింది బంగారం కావాలి, ముట్టింది ముత్యం కావాలి. తల్లి దేవత దుర్గవ్వ నీ బాంచను అన్నీ అరకది బరకత్ ఉంచాలి తల్లి దేవత నీదే దయ
అన్ని మొక్కులు మొక్కుతా ఉంటారు అనమాట. ఇంకా అత్తమ్మకు కూడా ఈ మధ్య అసలు ఆరోగ్యం మంచిగా ఉంటలేదు కదా, అందుకోసం అని చెప్పేసి ఇంకా అట్లా అంటే ఒకవేళ చేయలేదంటే అయ్యో దుర్గమ్మకి చేయలేదు కదా అందుకనే ఇట్లా ఆరోగ్యం అవుతా ఉన్నది, అందుకనే ఇట్లా అవుతా ఉన్నది
అనుకుంటాను. రాత్రికైతే జ్వరం అయితే అదే అనుకుంటాను.
అగో అట్లా అనుమానం ఉంటా ఉంటది అమ్మ అత్తమ్మకు ముఖ్యంగా. అందుకోసం అని చెప్పేసి ఈ రోజు అయితే దుర్గమ్మకి చేసుకుంటా ఉన్నా.
కానీ జ్వరం అయితే నాకే ఎట్లయింది, పొరగాని ఎట్లా మరి మళ్ళీ ఏమన్నా అయితే మళ్ళీ ఆరటం, మళ్ళీ దేవుడే కావచ్చు అని అనుకుంటామని ఇక వచ్చి దండం పెట్టే కావాలని వచ్చిన తల్లి దేవత నీ బాంచను.
అవును అవును. ఇంకో ఫస్ట్ అయితే బెల్ల బువ్వ ఇంకా పచ్చకూరతోని బోనం వండి అమ్మవారికి నైవేద్యం పెట్టిన తర్వాత ఇట్లా కోడి పుల్లను మొక్కుతూ ఉంటాము.
ఇప్పుడు చెప్తాను దండం పెట్టు.
మా అత్తమ్మ కోడికి కూడా పూజ చేస్తూ ఉన్నది. మా పెద్దమ్మ కూడా ఇంకా మా పెద్దమ్మ పెద్ద లిస్టే ఉంటుంది, ఎందుకంటే ఇంకా హెల్త్ ఈ మధ్య ఈ వదిన మర్దలు ఇద్దరికి మంచిగా ఉంటుంది కాబట్టి పెద్ద లిస్టే ఉంటుంది దేవుని దగ్గర. గిట్లనే వస్తానే గట్లనే వస్తానే దేవుడా మరి నువ్వే తక్కువ చేయాలి అని డాక్టర్ ముంగడే చెప్పేటి అన్ని దేవతల ముంగడే చెప్తారు అన్నట్టు.
ఆ దేవుడే రక్షిస్తాడు అన్ని.
ఆ ఇప్పుడు పెద్దమ్మ మొక్కేసరికి ఒక అర్ధ గంట పడుతుంది ఖచ్చితంగా, ఎందుకంటే నాకు ఇట్లా అవుతుంది నాకు అట్లా అవుతుంది నువ్వు ఎందుకు ఇట్లా చేస్తాను అని గట్టిగా ప్రశ్నిస్తుంది దేవుణ్ణి. ఏదైతే పసుపన్నం ఉంటుందో ఆ పసుపన్నం కూడా తినిపిస్తా ఉన్నారు.
పెట్టిన బొట్టు పెట్టిన, తీర్థం పోసిన, అన్నీ అయినాయి తల్లి దేవత నీ బాంచిందా
మంచి సత్యవంతరం.
బాగా
ఎప్పుడైనా కోడింగ్ వచ్చిన తర్వాత మా అత్తమ్మ ఆలస్యం వేయకుండా కత్తులు కట్టాలు పట్టుకొని పొతం చేసేది. కాకపోతే ఇప్పుడు హెల్త్ బాగాలేని వల్ల ఇంకా అదే ఇప్పుడు బస్ స్టాండ్ పోయి మామయ్య దాన్ని పొతం చేపించుకొస్తాడు.
చేతులు పని చేస్తారు బిడ్డ.
అంటే చికెన్ సెంటర్లో నా అత్తమ్మ?
చికెన్ సెంటర్ని కొట్టిస్తా అన్నాడు, ఆయనే కొట్టిస్తా అన్నాడు.
చికెన్ సెంటర్లో ఇంకా మామయ్య కవర్లు వేసి తీసుకుపోతా ఉన్నాడు.
ఇది కూడా తోలు తీసి అల్లేసుకో.
ఇక రాగానే పొయ్యి మీద వేసుడే. మామయ్య తొందరగానే బస్ స్టాండ్కి పోయి కోడిని పొతం చేసి తీసుకొచ్చిండు. ఎందుకంటే అదే షాప్లో కోడిని తీసుకుంటాం కాబట్టి వాళ్ళ దగ్గరికి పోతే తొందరగా పొతం చేసి ఇస్తారు కదా అత్తమ్మ.
ఆయన కొట్టిస్తా అన్నాడు బిడ్డ.
ఇంకా మా అత్తమ్మ అయితే ఎప్పుడు కోడి కూర వండినా అంటే ఆ టేస్ట్ అసలు ఎప్పుడు పోనేపోదు. అంటే అల్లం వెల్లుల్లితోని మ్యాజిక్ చేస్తుంది అత్తమ్మ. కానీ అత్తమ్మ అల్లం వెల్లుల్లి కొంచెం ఎక్కువ వేస్తారు మీరు, మంచిగా అనిపిస్తా ఉంటది టేస్ట్. ఇంకా ఇక్కడ ఉల్లిగడ్డలు ఇవన్నీ ముందే రెడీ చేసి పెట్టుకున్నాము. కన్నయ్య కోసం అక్కడ పప్పు ప్రిపేర్ అవుతా ఉన్నది. ఎవరో ఒకరు ఉంటారు ఇంట్లో, అన్ని అన్ని రెడీ చేసుకుంటాం తినడానికి. ఆ కూర తినను నేను వేరే కూర తింటా అనేటోళ్ళు ఉంటారు. మా కన్నయ్యకి ఏమైనా పప్పు కావాలి, రోజుకు మూడు పూట్ల పప్పు పెట్టినా తింటాడు.
అదే అలవాటు, పప్పు తినాలి పిల్లలంతా పప్పు తినాలి.
ఉమ్. ఆ పప్పు పప్పు.
వాళ్ళకి అదే.
అత్తమ్మ మీకు హాస్పిటల్లో ఏమన్నారు అత్తమ్మ? అంటే ఇప్పుడు కడుపు నొప్పి గురించే పోయారా మీరు?
మొన్న కట్టినప్పుడు బిడ్డ బిడ్డ
ఏ ఏమన్నా మానేయమని చెప్పింది అత్తమ్మ?
మానేయాలి బిడ్డ.
ఆ, మీకు ఇష్టమైన అన్ని మానేయమని చెప్పుంటారు నాకు తెలిసి.
నాకు ఇష్టం వచ్చినవే మానేయమన్నారు. ఎందుకంటే నూనె ఎక్కువ వాడద్దు అసలే.
ఆహా. నూనెనా?
నూనె ఎక్కువ వాడద్దు.
నూనె లేకుండా కర్రీలు ఎట్లా వండుకుంటాం అత్తమ్మ?
నూనె ప్రతి దాన్ని మావ కూడా అలవాటు చేసిన.
అయ్యో నూనె లేకుండా.
ఆ నూనె కొంచెం కొంచెం అట్లా ఉడికించుకొని తినడు.
ఆహా. ఉ- ఉడికించుకొని తినడు అత్తమ్మ. అయ్యో రామ.
నూనె అయితే మొత్తానికే బంద్ చేయమన్నాడు.
ఆ,
మటన్ చికెన్ బంద్ చేయమన్నాడు.
ఆ.
ఇక నాకు ఇష్టం వచ్చినాయి అది అది బంద్ చేయమన్నాడు.
ఇక అయిపోయింది, మీరు తినేదే అది. మా- మా కన్నయ్య రో- మూడు పూటల పప్పు ఎట్లా తింటాడో మా అత్తమ్మకు వారంలో నాలుగు రోజులు నీసు పెట్టినా తింటారు, అంత ఇష్టం.
తింటా కానీ తెచ్చుకుంటే అలవాట్లేదు కానీ ఆ ఉన్న దానిలో కూడా తినకని చెప్పింది.
తినే ఆహాహా. అయ్యో ఎప్పుడు ఒకసారైనా అంటే
ఆయన కూడా తినకని చెప్పింది. తినకని చెప్పింది.
మీకు అదే ఎక్కువ ఇష్టం కదా అత్తమ్మ.
తినకోకుంటలేను కానీ ఇక తింటే మళ్ళీ ఎంబడే కడుపు నొప్పి వస్తుంది.
అయ్యో అంటే ఇప్పుడు ఇంకా టాబ్లెట్లు వాడుతున్నారు అత్తమ్మ?
వాడతాను బిడ్డ.
అయ్యో మీ అప్పటంత యాక్టివ్గా అయితే మీ మొహం కనిపిస్తలేదు.
లేదు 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 బిడ్డ.
ఆ, కానీ అత్తమ్మ నాకైతే ఒకటి అనిపిస్తుంది, మీరు అసలు ఇప్పటి నుంచో ప్రతిరోజు ఖచ్చితంగా చేయనికి పోయారు, మీకు ప్రతిరోజు ఎక్సర్సైజ్ ఉన్నది.
అవును అవును.
మీరు ఎప్పటి కదిలేటోళ్ళే మీరు ఇట్లున్నారంటే అసలు రేపటి మా పరిస్థితి ఏంది అని అనిపిస్తుంది అత్తమ్మ.
బిడ్డ.
మీ ఏజ్కి వచ్చేసరికి మాకు ఎన్ని ఉంటాయో అసలు, ఎన్ని రోగాలు ఉంటాయో. అత్తమ్మ అయితే అసలు ఏ రోజు ఖాళీ ఉండదు, అసలు ఖాళీ ఉన్న రోజు అంటూ ఉండదు.
ఈ కాల పోరగాళ్ళు
ఏమైనా ఇంత ఒక పొద్దున్న నుంచి సాయంత్రం వరకైనా ఖచ్చితంగా, ఒకవేళ వర్షం పడ్డది అని అంటే పొద్దుట పోయేస్తుంది, లేకపోతే ఎండ బాగున్నది అని అంటే అట్లా కూడా ఐదు గంటలకి మబ్బుల్ని లేచి ఆ ఎండ అయ్యే వరకు మళ్ళీ ఇంటికి వచ్చేస్తుంది.
కొంచెం సేపు కొంచెం సేపు అట్లా పోతే పోయినట్టు ఉంటుంది, పానం వచ్చి నిద్ర పడుతుంది.
అదే అదే అదే.
అట్లా అని పోతాను తప్పకుండా.
ఆ,
కాసేపు అన్న పోయేస్తా,
పని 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 పురుగులు అని అంటారు అన్నట్టు మీ బ్లడ్ మొత్తం.
కాసేపు అన్న పోయేస్తా. ఇప్పుడు చిన్నోడి నాకు పని లేకుంటే పిచ్చి చేస్తుంది.
అవును అవును అత్తమ్మ, సేమ్ బావ కూడా అంతే.
పని లేకుంటే మాకు మా ఇద్దరు పిచ్చి చేస్తుంది. పని ఉండాలి, ఏదో పని ఉండాలి.
ఆ, కానీ ఆ, ఈ కానీ ఇప్పుడు ఈ ఆ దవాఖాన పోతే టెస్టులని అవన్నీ ఇవన్నీ బాగా చేస్తారు అత్తమ్మ.
నారాయణ పని చేయకుండా పని ఉండాలి. అబ్బో గందరగోళం అయితే బిడ్డో. ఫస్ట్ టెస్ట్ లో పోతేనైతే ఆరు వేలు రూపాయలు టెస్ట్ చేసిండ్రు, ఏం లేదు అన్ని నార్మల్ అని చెప్పిండ్రు.
అయ్యో ఆ,
ఒక కొంచెం రక్తంలో కొంచెం గుండె కాడ కొంచెం చెమట కుండ చెమటలో అయినట్టు అయింది.
ఆ, ఆ.
ఏం కాదని మందులు రాసి ఇచ్చిండ్రు. ఆ మందులు వేసుకుంటే కడుపు నొప్పి లేచింది.
ఓ
ఇక కడుపు నొప్పి అంటే అన్నం తినుడు లేదు, ఏం లేదు, ఒకటే కడుపు నొప్పి, మో పెళ్ళి లేదు, కడుపు నొప్పి తగ్గలేదు. అట్లా పది రోజులు మందులు వేసుకుంటా చూసిన, చూసినాక మళ్ళీ కరీంనగర్ పోయినాం, మళ్ళీ ఆడ మందులు తెచ్చుకున్నా, అవి వేసుకున్నా కూడా తగ్గుతలేదు.
అయ్యో
తగ్గకుంటే మళ్ళీ ఈయన దగ్గరికి మళ్ళీ పోయినా.
ముందు పోయిన దగ్గర ఈ హాస్పిటల్ కూడా అసలు కొంచెం భయం భయం అనిపిస్తుంది.
ముందు పోయిన ఆయన దగ్గరికి.
ఈ మందులకు తగ్గుతుందో తెలుస్తలేదు, ఆ మందులకు తగ్గుతుందో తెలుస్తలేదు.
ఈయన ఏం చేసిండు, ఇప్పుడు పోతే మొత్తం ఉప్పు కారం మసాలాలు నూనె నూనె వాడకుండా తినమన్నాడు.
ఆ ఇక మనకి ఏంటి ఉప్పు కారం మసాలా నూనె అంటే నోటికి రుచి ఉండద్దు ఇక ఏమి.
కారం మసాలాలు నూనె వాడకుండా, ముఖ్యంగా నూనె వాడకుండా.
ఆ దేవుడా అయ్యో ఆ తాగడం కష్టం.
ఇక అట్లా ఎట్లనో తింటాను. ఇక కొంచెం సల్లోలు చేసుకొని తెచ్చుకొని తాగడం అట్లా చేసుకునేటప్పుడు నా పానం నర్వస్ అయిపోతుంది.
అవునత్తమ్మ,
తిండి లోపలి ఒక చేత
ఆ నిజమే అత్తమ్మ, తింటేనే మనము బలంగా ముందుకు నడుస్తాము.
తిండి లోపలి ఒక చేతన అవుతలేదు, తిండి పోతలేదు నాకు. ఎందుకంటే ఇష్టంగా తినేదాన్ని కదా, ఏదో ఒకటి చేసుకొని తినబుద్ధి కాకుండా బజ్జీనే వేసుకునేది.
అదే అవునత్తమ్మ, అవును.
ఇప్పుడు ఏం చేసుకోకుండా అయింది.
ఇంకా పుల్ల దోశలైనా వేసుకునేది. ఇప్పుడు కొంచెం అవస్థ తగ్గింది అత్తమ్మ, కడుపు నొప్పి కొంచెం తగ్గింది, మందులు వాడుతున్నా కొన్ని
అసలు తగ్గింది తగ్గింది. ఈ మంత్రం ఈ మంత్రం వేసుకున్న కంటే పూర్తిగా తగ్గింది. ఇప్పుడు మొత్తమే పనిచేసింది.
పూర్తిగా తగ్గి
ఇక నూనె వాడు అనేది లేదు, కొంచెం నూనె వేసి ఉల్లిగడ్డలో వల్ల వల్ల అయ్యేదాకా వల్ల
బాగా
చేసి అందులో పప్పు అయినా వేస్తానా ఏ వక్కలైనా వేస్తానా, అస్సలు రుచి లేకనే తినబుద్ధి అవుతుంది.
వేస్తుంది. ఏ కొంచెం రుచి అనిపించదు అత్తమ్మ. ఇంకా అదనమాట. ఏదేమైనా అత్తమ్మ కొంచెం కోలుకునడం మంచి అనిపిస్తుంది. హాస్పిటల్లో డాక్టర్స్ కూడా అంతగానం ఆ ఇబ్బంది అంటే అంతగానం టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదని చెప్పిండ్రు. ఇక మా ఆయన ఇక బయట వర్షం పడుతుంది, ఖాళీ ఉండడు ఎందుకని బాలింగ్ మిషన్ కి వైర్ ఉంటది కదా, ఆ వైరు అక్కులు అక్కులు ఉందన్నమాట. ఇగో ఇక్కడ రెడ్ వైర్ గ్రీన్ వైర్ కనిపిస్తుంది కదా, అట్లా అక్కులు అక్కులు తీసేసి ఒకటే వైర్ వేయాలనుకుంటా ఉన్నాడు ఈ బ్లూ వైర్. ఎందుకంటే వర్షాకాలం కదా, ఏదన్నా కొంచెం మిస్ అయినా దమ్న చిన్నపిల్లలు, మేము కూడా చిన్నపిల్లలతోనే సమానం కాబట్టి మేము కూడా ముట్టుకుంటామని అట్లా మార్చేస్తా ఉన్నాడు. ఇంకా మామయ్య బావ ముచ్చట్లు పెడతా ఉన్నారు అనమాట ఇట్లా. ఇక పిల్లలు అగో అక్కడ కన్నయ్య గేమ్ ఆడుతా ఉన్నాడు. చికెన్ కర్రీ వండడం కంప్లీట్ అయిపోయింది. ఇంకో పప్పు దాల్చా. ఇక మా ఇంట్లో అసలు ప్రతిరోజు ఉండే పప్పు అన్నమాట ఇది. డాడీ కంప్యూటర్ నువ్వు చెక్ చేస్తానవా? మాకు అన్నయ్యకు ఒక కంప్యూటర్ సంబరం ఒకటి. ఇంకో అత్తమ్మ కూడా తినడం స్టార్ట్ చేసింది. అత్తమ్మ ఎట్లుంది చికెన్? ఇప్పుడే ఉప్పు అన్ని. ఆ అత్తమ్మ మరి మీకు తగ్గట్టు వండిరా, అందరికి తగ్గట్టే వండిరా?
అందరి దగ్గర నాకు దగ్గర అంటే అందరి దగ్గర.
అవును. ఇంకా అందరికి వడ్డించిన తర్వాత అత్తమ్మ తింటా ఉన్నది. ఇక్కడ వచ్చేసి మా పెద్దమ్మ ఫస్ట్ కొంచెం మొక్కుతుంది అన్నట్టు ప్రతిసారి, ఇప్పుడే కాదు ప్రతిరోజు భోజనంలో కూడా మొక్కుతుంది దేవునికి ఖచ్చితంగా. దేవునికి మొక్కినాకనే తను తింటది, అంతే కదా పెద్దమ్మ? దేవునికి మొక్కినాకనే నువ్వు తింటావు కదా.
ఆ మొక్కినాకనే తింటా నేను.
ఆ అదే అదే
భగవంతుడు దేవుని మొక్కద్దా బిడ్డ, మొక్కాలన్నా కదా భగవంతుడా నీ బాధ్యత.
అవునవును.
మర్దలు ఉప్పు పడుతుంది.
పడ్డది.
కానీ ఎవరో కాళ్ళ నొప్పులకి ఎవరో చేసిల్లట, ఆరుగురు ఆరుగురట కాళ్ళ నొప్పులకి ఒక ఆరుగురు ఎవరో మంత్రాలు చేసిల్లట.
అంతేనా?
అది ఇంకా మరి దేవుడు చూసుకుంటలేడు కావచ్చు. ఎత్తుకుతాంది ఆ దేవుని కోసం ఎత్తుకుతాంది. ఆరుగురు చేసిన వాళ్ళు ఎక్కడున్నారని దేవుని
డాక్ డాక్టర్ ఏమో నీకు అవస్థలు ఉన్నాయమ్మా అని అంటే మా పెద్దమ్మ మాత్రం
ఆ డాక్టరే ఏడ్చిండట. డాక్టరు నీకెవరో చేసిళ్ళు, నీకు ఇంత తగ్గుతలేదు అంటే ఎవరో చేసిళ్ళు అని ఏడ్చిండట.
అయ్యో అవునవును.
మొన్న చెప్తాంది డాక్టరే.
మంచిగా ఉండాలంటే ఇరుగో తింటే మంచిగా తింటే బలం ఉంటుంది, తాకత్ తాకత్ ఉంటుంది.
ఇప్పుడు మంత్రం తీసుకోమంటది డాక్టర్ బాధపడ్డాడట మొన్న.
మామయ్య ఎట్లుంది? మామయ్య చికెన్ ఎట్లుంది?
అమ్మ మంచిగా
మంచిగా. తాడున్నదా బాబా మన దగ్గర?
నీకు వస్తుందా? నువ్వే దాచిపెట్టిన
ఏం తాడు? పచ్చ తాడా? సజ్జ మీద.
అయ్యా
తీపో తీపో మిటకా బుందలు బరువు బాగున్నది
ఇప్పుడు ఇగ్గుడా అది? ఇగ్గుడా బావా?
తెగుతుంది ఇది.
బుందా ఖరాబ్.
అయితే మళ్ళీ జాలి మీద పడితే జాలి ఖరాబ్ అవుతుంది కదా. ఆగు మరి, కొట్టకు బావా, బావ కొట్టకు.
బగ్గం వాళ్ళు అయితే ఆడు గుంజుకుంటే అయిపోవు.
ఇప్పటికైనా దానికి
ఇప్పటికైనా దానికి ఎట్లా వస్తుంది అనుకుంటున్నావు?
మామయ్య మెడికల్ లేవండి, మీ మీద పడగల.
పటపట అంటాను అవి.
చాలా ఎస్ పడ్డది. కొట్టు ఇంకో దెబ్బ కొట్టు. నా మీద పడుతుందా ఏంది కొంపది? ఆ అయ్యో నిమ్మ చెట్టు
అయిపోయింది అమ్మ. ఇప్పుడు నరకం దిగంగా ఎక్కంగా ఏదైనా దిగంగా మస్తు నరకం ఉంటుంది.
ఎక్కంగా ఏమున్నది, ఈజీగా ఎక్కచ్చు, దిగంగానే ఆగమనిపిస్తుంది.
అవును. అయ్యో సరే ఇప్పుడు
మెల్లగా అవి అది గుచ్చుతుంది కడుపులా.
ఆ పంగలు చేసి మెల్లగా ఇట్లా పట్టుకో. ఆ పంగల చేయి మళ్ళా ఈ కింది పంగల చెయ్యి ఆడ అది ఆడ
అయ్యో బావా
తమ్ముడు నడిచి
కింద రాయినది మరి జాగ్రత్త.
తమ్ముడు నడిచి.
అయిపోయా వచ్చేసిన.
అయిపోయా.